హాయ్ అండి. శివారాధనకు ప్రదోషకాల సమయం అనువైనది అని చెప్తుంటారు, కానీ ప్రదోషకాలంలో ఎందుకు పూజించాలి అనేది మాత్రం ఎవరూ చెప్పి ఉండరు. నేను చెప్తాను ఇప్పుడు. ప్రదోషకాలంలో పరమేశ్వరుడు ఏకకాలంలో రెండు రూపాలనే ప్రదర్శిస్తూ ఉంటాడు. ఎడమ భాగాన పార్వతీదేవి, కుడి భాగాన పరమేశ్వరుడు దర్శనమిచ్చే సమయం ప్రదోష సమయం. అంటే అర్ధనారీశ్వరుల రూప దర్శనం ప్రదోష సమయం అన్నమాట. ప్రదోషకాలం అంటే సూర్యాస్తమ సమయానికి నలభై ఐదు నిమిషాల ముందు నుండి దాని తరువాత నలభై ఐదు నిమిషాలు, మొత్తం తొంభై నిమిషాల సమయాన్ని ప్రదోష సమయం అంటారు. ఈ సమయంలో అర్ధనారీశ్వరుల రూపంలో శివపార్వతులు సంచరిస్తూ ఉంటారని, అందుకే ఈ సమయంలో దంపతులు కలవకూడదని, నిద్రించకూడదని చెప్తూ ఉంటారు. ఈ ప్రదోష సమయంలో చేసే శివారాధనలు, శివ పూజ, శివ అభిషేకము ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. అమ్మవారిని కూడా తనలో భాగం చేసుకుని సంచరించే సమయం కనుకనే శివునికి ప్రదోష సమయం అంటే ఎంతో ప్రీతి. ఈ సమయంలో శివయ్య అనుగ్రహం ఎక్కువగా ఉంటుంది. తెలుసుకున్నారు కదా. మరి ఈ ప్రదోష సమయంలో శివయ్యకు పూజ చేసి ఉత్తమ ఫలితాలని పొందాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలండి.